అంటే మనకు కలిసినటువంటి సంకల్పంతో సక్రమంగా ఒక క్రమంలో ఒక ఆర్డర్లో మనం పనిచేయడానికి మనం ప్రారంభిస్తే అప్పుడు ఆ పని ఎట్లు చేయవలెనో దానికి సంబంధించినటువంటి సుడువులన్నీ విజ్ఞానముగా ఎక్కడి నుంచి వస్తాయి? అతని సంకల్పము నుండి విచ్చుకొని మనసులోకి దిగును అన్నారు. కాలక్రమమున అతడు సక్రమముగా పనిచేయుట నేర్చుకొనును క్రమంగా. దీనినే అనుభవమును గడించుట అందురు. దీన్ని మనం ఏమంటాం? వాడికి చాలా ఎక్స్పీరియన్స్ వచ్చిందండి. ఎక్స్పీరియన్స్ ఎక్కడి నుంచి వస్తుంది వాడికి? వాడు ఇంజనీరింగ్ పాస్ అయ్యాడు, డిగ్రీ పాస్ అయ్యాడు. కొన్నేళ్ళు అయిన తర్వాత వాడు ఏం చదువుకున్నాడో దాన్ని యాక్షన్లో పెట్టి దాని ప్రకారం పర్ఫెక్ట్గా అదే క్రమం తప్పకుండా పనిచేస్తూ ఉంటే అప్పుడు వాడికి దానిలో ఉన్నటువంటిది విచ్చుకుంటుంది. అప్పుడు దీని అంతటినీ కూడా ఏమంటారు? అనుభవాన్ని గడించుట అంటారు. వాడు పుట్టంగానే గాలి పీల్చాలి, ఎలా తెలుసు వాడికి? అంటే ఏమిటి? వాడిలో వర్కౌట్ అయినటువంటిది వాడు వచ్చి ఆ గాలి పీల్చడం అనేటువంటిది వాడిలో వర్కౌట్ అయ్యేటువంటిది వచ్చిందనమాట వాడికి. అందుకని గాలి పీల్చుట, పాలు త్రాగుట, పంచేంద్రియములను ఉపయోగించడం అంటే కళ్ళతో చూడడం, చెవులతో ఉండడం, ఇవన్నీ కూడా ఆటోమేటిక్గా. అలా ఆటోమేటిక్గా అంటే ఏమిటి? వాళ్ళు వచ్చే ఇవన్నీ కూడా విచ్చుకోవడం అనేటువంటిది. మానవుడు సకల శాస్త్రములు నాగరికతలు నేర్చుట కూడా ఈ మార్గమునే జరుగును. మనం నేర్చుకుంటున్నాం అనుకుంటాం, మనం కొత్తగా ఇది నేర్చుకుంటున్నాం, మనం అది నేర్చుకుంటున్నాం అంటే ఎక్కడి నుంచి ఆ సంకల్పం ఎక్కడి నుంచి వస్తుంది? అది వచ్చి మన మనసులోకి వచ్చాక దాన్ని వర్కౌట్ చేసుకుంటూ వెళితే మనం నేర్చుకుంటాం. దీని ఏమంటాం? మనం నేర్చుకున్నాం, మనం ప్రావీణ్యం పొందాం, మన ఎక్స్పీరియన్స్ వచ్చింది అని అనుకుంటూ ఉంటాం మనం. ఎందుకు సరస్వతి దేవిని సకల విద్యలకు దేవత, విద్యాదేవత అని సరస్వతిని ఎందుకన్నారంటే ఇదే అన్నమాట కారణం. చూసారా లింక్ ఎక్కడుందో?